మంత్రి సీతక్క ధాన్యాన్ని మొండి వైఖరి, కాంగ్రెస్ పార్టీ మొండి వైఖరి, కాంగ్రెస్ పార్టీ మొండి వైఖరి. ధాన్యాన్ని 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 కాంగ్రెస్ పార్టీ మొండి వైఖరి, తడిసిన ధాన్యాన్ని కాంగ్రెస్ పార్టీ మొండి వైఖరి, కాంగ్రెస్ పార్టీ మొండి వైఖరి, కాంగ్రెస్ పార్టీ మొండి ధాన్యాన్ని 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 కాంగ్రెస్ పార్టీ మొండి వైఖరి, కాంగ్రెస్ పార్టీ మొండి వైఖరి, కాంగ్రెస్ పార్టీ మొండి వైఖరి, కాంగ్రెస్ పార్టీ మొండి వైఖరి. తడిసిన ధాన్యాన్ని, తడిసిన ధాన్యాన్ని.
అధికారి అడిగినావు?
ఎక్కడికైనా పోదాం.
ఏ అధికారి అడిగినావు? వాళ్ళు మాట్లాడుతారు.
మాట్లాడు, మాట్లాడు, మాట్లాడు.
వర్షాలకు ధాన్యం కొనుగోలు చేయక రైతులు బాగా ఇబ్బంది పడుతున్నారు. వెంటనే గవర్నమెంట్ స్పందించి ధాన్యాన్ని కొనుగోలు చేసి సహకరించాలి. మిల్లర్లు సిండికేట్ అయ్యి మమ్మల్ని ఇబ్బంది పెడతారు. అధికారులు, మిల్లర్లు అందరు సిండికేట్ అయ్యి మమ్మల్ని ఇబ్బంది పెడతారు. కాబట్టి తొందరగా తక్షణమే పరిష్కరించి మా సమస్య పరిష్కరించాలి. గవర్నమెంట్ తొందరగా స్పందించి వడ్లు తొందరగా కొనుగోలు చేయాలి తడిసిన ధాన్యాన్ని.
ఎకరానికి వడ్లు తక్కువ పండినాయి. 10 కిలో కటింగ్ అని వాళ్ళు రైస్ మిల్లర్లు అంటున్నారు. తడిసిన వడ్లనే తక్షణమే కొనాలని మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.